Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని ఏపీ సీఎం జగన్ కాసేపటి క్రితం జూబ్లీ హిల్స్ నివాసంలో పరామర్శించారు. అయితే నిన్నటి నుంచి కూడా ఆయన పరామర్శకు రాబోతున్నారు అన్నటువంటి వార్త మనందరికీ తెలిసిందే. అండ్ గతంలో వాళ్ళకున్నటువంటి ర్యాపో కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో డిసెంబర్ 7వ తేదీన కేసీఆర్ గారు వాళ్ళ ఫామ్ హౌస్లో కింద పడ్డారు ప్రమాదవశాత్తు. అండ్ దాని తర్వాత శస్త్రచికిత్స కూడా జరిగింది. Then 15th రోజు ఆయన డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారు. సో చాలామంది ప్రముఖులు కలిశారు. ఈ రోజు ఏపీ సీఎం జగన్ కూడా ఆయనను పరామర్శించారు. ఇక మాట్లాడదాం, మనతో పాటు ఉన్నారు ఇన్పుట్ ఎడిటర్ సంజయ్. సంజయ్, కాసేపటి క్రితమే జగన్ మాజీ సీఎం కేసీఆర్ని పరామర్శించారు. What's update?
Soumya, మొత్తం మీద తెలంగాణ గులాబీ బాస్ చంద్రశేఖరరావుని ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి క్రితం కలిసేసి ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. గతంలో ఆయన తుంటికి ఎముకకు సంబంధించినటువంటి సర్జరీ జరిగి నెల రోజులు కావస్తుంది. దీనికి సంబంధించినటువంటి విషయాలు అంటే కేసీఆర్ని పరామర్శించేసి కేసీఆర్ని ఒకసారి కలిసి ఎలా ఉంది ఆరోగ్యం అని తెలుసుకుందాం అనేసి ఈరోజు ఉదయం జగన్మోహన్ రెడ్డి తన నివాసం నుండి నేరుగా బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకొని బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఆయన కేసీఆర్ నందీనగర్లో జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి నందీనగర్ రోడ్ నెంబర్ 14లో ఉన్నటువంటి కేసీఆర్ ఇంటికి నేరుగా చేరుకోవడం జరిగింది. ఆ జగన్మోహన్ రెడ్డితో పాటు అంటే ఆయన స్వాగతం పలకడానికి కేసీఆర్ తనయుడు కేటీ రామారావు, అదేవిధంగా తలసాని శ్రీనివాస్ యాదవ్, అదేవిధంగా నగర మేయరు అది గద్వాల విజయలక్ష్మితో పాటు కొంతమంది బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు జగన్మోహన్ రెడ్డి నుంచి కేసీఆర్ కలవడం జరిగింది. నిజంగా కూడా కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి మధ్యలో ఏం జరిగింది అనేసి ఒక చర్చ అయితే రాష్ట్ర రాజకీయాల్లో కొంత చర్చ జరుగుతుంది. నిజంగా రాబోయే ఎన్నికలు అంటే ఇటు పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎన్నికలు కావచ్చు, ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా కేసీఆర్ గులాబీ బాస్కు మధ్యలో ఏం జరిగింది అనే ఒక చర్చ అయితే రాష్ట్ర రాజకీయాల్లో కానివ్వండి, దేశ రాజకీయాల్లో కూడా ఒక చర్చ అయితే బలంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డి అంటే ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చింది మాత్రము ఓన్లీ కేసీఆర్ యొక్క ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకోవడానికి మాత్రమే ఈ కేసీఆర్ ఇంటికి వచ్చాను అనే తప్ప మిగతా రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన ఎలాంటి విషయాలు చర్చ జరగలేదనేసి అక్కడ వర్గాలు అంటే అక్కడ కేసీఆర్కి ఇంటికి సంబంధించినటువంటి కొంతమంది ప్రముఖులు చెప్తున్నటువంటి అంశం. నిజంగా కూడా కేసీఆర్కు సర్జరీ అంటే అది త్రుంటి ఎముకకు సంబంధించినటువంటి సర్జరీ జరిగి సుమారు నెల రోజులు కావస్తుంది. ఈ నెల రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి, ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా కేసీఆర్ని ఓన్లీ ఫోన్లో మాత్రమే పరామర్శించడం జరిగింది. కాకపోతే ఇప్పుడు నేరుగా వచ్చేసి ఆయనని పరామర్శించి ఆయన ఆరోగ్యకు సంబంధించినటువంటి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకోవడం జరిగింది సౌమ్య. ఇప్పుడు అంటే ప్రస్తుతము జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ని మళ్ళీ కలిసిన తర్వాత ఆయన నేరుగా తాడేపల్లిలోని బేగంపేట చేరుకొని బేగంపేట నుంచి నేరుగా తాడేపల్లికి అతని నివాసానికి చేరుకునే అవకాశం ఉంది సౌమ్య.
ఉన్నారు అంటే ఆ నివాసంలో ఎంతసేపు గడిపారు? అండ్ మీరు అన్నట్టుగానే డెఫినెట్లీ అంటే ఇద్దరు రాజకీయ నాయకులు, పెద్ద నాయకులు కలిసినప్పుడు కూడా డెఫినెట్లీ రాజకీయాల గురించి మాట్లాడుకొని ఉంటారు అన్న చర్చ అయితే డెఫినెట్లీ నడుస్తుంది. సో ఎంతసేపు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అక్కడ మాజీ సీఎం కేసీఆర్ ఇంట్లో?
అంటే ఒకటి గులాబీ బాస్ ఇప్పుడు ఆయన జాతీయ పార్టీ ప్రకటించిన తర్వాత అటు మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కొంతమంది అధ్యక్షులను కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే తోట చంద్రశేఖర్ అనేసి ఆయన మాజీ ఐఏఎస్, అతన్ని ఆంధ్రప్రదేశ్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ప్రకటించడం జరిగింది. రేపు జరిగేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఏమన్నా పోటీ చేసే అవకాశం ఉందా, పోటీ చేస్తే ఏ పార్టీకి సపోర్ట్ చేస్తుంది, ఏ పార్టీతోటి పొత్తు పెట్టుకుంటుంది అంశాలైతే చర్చించినట్లు తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే ఆఫ్ the రికార్డులో మాత్రమే ఈ అంశాలు అది తెలియవచ్చింది. మొత్తం మీద ఎవరు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అదే గులాబీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ఎవరు కూడా మీడియా ముందు వచ్చి మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి అయితే ఆ జగన్మోహన్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే ఇప్పుడు కేసీఆర్ తోటి కొంత అయితే చర్చలు జరుపుతున్నారు. అంటే ఆరోగ్య పరిస్థితియా లేకుంటే రాష్ట్ర రాజకీయాలా దేశ రాజకీయాలా అనే అంశం పక్కన పెడితే మొత్తం మీద కేసీఆర్కి సంబంధించినటువంటి ఆరోగ్య పరిస్థితి అయితే అడిగి తెలుసుకోవడానికి తాడేపల్లి నుంచి బేగంపేట, బేగంపేట నుంచి కేసీఆర్ ఇంటికి చేరుకోవడం జరిగింది. సౌమ్య.
ఎస్, ఓకే సంజయ్, మొత్తం మీద అది తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని ఏపీ సీఎం జగన్ కాసేపటి క్రితం పరామర్శించారు. ఆయన నేరుగా ఆయన ఇంటికి వెళ్ళి, అంటే జూబ్లీ హిల్స్లో ఆయన నివాసం ఉంది, సో అక్కడికి వెళ్ళి ఆయన ఇంట్లోనే పరామర్శించారు. ఈ సందర్భంగా కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అండ్ త్వరగా కోలుకోవాలి, ఎందుకంటే ప్రజల తరఫున పోరాటం కూడా చేయాలి అని కోరినట్టుగా మనకైతే తెలుస్తోంది. సో సర్జరీ అనంతరం యశోద ఆసుపత్రిలో కేసీఆర్ని చాలామంది, అంటే ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, లేదంటే పలువురు మంత్రులు కావచ్చు, సినీ యాక్టర్స్ కావచ్చు, చాలామంది పరామర్శించారు. బట్ రాజకీయాల్లో బిజీ ఉండడం కావచ్చు, రకరకాల రీజన్స్ కావచ్చు, అండ్ ఏపీకి సంబంధించిన సీఎం కాబట్టి జగన్ గారు ఆఫ్టర్ 1 మంత్ కలవడానికని వచ్చారు నేరుగా. దానికంటే ముందు ఫోన్లో మాట్లాడుతూ పరామర్శ అయితే చేయడం జరిగింది. ఈరోజు అయితే నేరుగా వచ్చేసి ఆయనను పరామర్శించడం జరిగింది. మాజీ సీఎం కేసీఆర్ని పరామర్శించారు. అయితే మనందరికీ తెలుసు, ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో డిసెంబర్ 7న అర్ధరాత్రి ప్రమాదవశాత్తు జారిపడ్డంతో కేసీఆర్ ఎడమ కాలి తుంటి ఎముక విరిగింది. సో అదే రోజు రాత్రి కుటుంబ సభ్యులు సోమాజిగూడలోని యశోద హాస్పిటల్కి తరలించారు. అండ్ 8న సాయంత్రం ఆయనకు సీనియర్ డాక్టర్స్ల బృందం హిప్ రిప్లేస్మెంట్ సర్జరీ కూడా చేసింది. అండ్ డిసెంబర్ 15వ తారీఖు అంటే శుక్రవారం రోజు ఉదయం యశోద హాస్పిటల్ నుంచి ఆయన డిశ్చార్జ్ అయ్యారు. మెడికల్ ఫాలోఅప్ కావచ్చు, ఫిజియోథెరపీ కోసం తరచూ డాక్టర్స్ బృందం కూడా వచ్చి ఆయనకు వీలుగా అక్కడే బంజారా హిల్స్ నందినగర్లో ఆయన నివాసంలోనే పూర్తిగా ఆయనకు ట్రీట్మెంట్ కూడా కొనసాగుతోంది. సో కేసీఆర్ పూర్తిగా కోలుకోవడానికి ఇంకా 3 నుంచి 4 వారాల టైం పట్టబోతోంది అని డాక్టర్స్ ఆల్రెడీ చెప్పినటువంటి సిట్యుయేషన్. బట్ చాలా హెల్తీగా కనిపిస్తున్నారు, చాలా యాక్టివ్గా కూడా కనిపిస్తున్నారు మనం ఇంతకుముందు చూసినప్పుడు కూడా. అండ్ హ్యాపీగా ఇద్దరు నాయకులు కూడా మాట్లాడినట్టు స్పష్టంగా మనకు అర్థమవుతోంది.